Hello future teachers, good morning. ఈరోజు ఈ వీడియోలో మనం షార్ట్ నోట్స్ గురించి తెలుసుకుందాం. మనం ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్స్కైనా ప్రిపేర్ అవుతున్నా, TET కానీ DSC కానీ ఎలాంటి కాంపిటేటివ్ ఎగ్జామ్స్కైనా షార్ట్ నోట్స్ అనేది చాలా ఇంపార్టెంట్. ఈ షార్ట్స్ నోట్స్లో మనము ఏవైనా డెఫినేషన్స్, నిర్వచనాలు ఉన్నా, మీనింగ్స్ ఉన్నా, అలాగే ఇలా డయాగ్రామ్ రిప్రజెంటేషన్. ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఇక్కడ చూసారంటే నేను సోలార్ సిస్టమ్ గురించి డ్రా చేసుకోవడం జరిగింది ఇక్కడ అర్థమయ్యే విధంగా. ఎగ్జాంపుల్ జూపిటర్ పెద్దగా ఉంటుంది కాబట్టి జూపిటర్ని పెద్దగా డ్రా చేయడం, చిన్నగా ఉన్న వీనస్ని, మెర్క్యూరీ ఇలాంటి వాటిని చిన్నగా డ్రా చేయడం, ఇలా టోటల్గా ఆర్బిట్ అంటే ఇలా ఉంటుందని రిప్రజెంట్ చేయడం. ఈ ఫోర్ ప్లానెట్స్ ఏవైతే ఉన్నాయో వాటిని నియరెస్ట్ ప్లానెట్స్ అంటాము, అలాగే స్మాలెస్ట్ ప్లానెట్స్ అంటాము అని ఇలా షార్ట్ నోట్స్ రాసుకోవడం. అలాగే అవుటర్ ఫోర్ తర్వాత ఉన్న ఫోర్ ఇవి జూపిటర్, నెప్ట్యూన్, యురేనస్ వీటన్నిటిని అవుటర్ ప్లానెట్స్ అంటామని ఇలా రాసుకోవడం జరిగింది. వీటి వల్ల చాలా హెల్ప్ఫుల్ అవుతుంది. మనం లాస్ట్ టైంలో ఎగ్జామ్కి వెళ్ళే రోజు రివిజన్ చేసుకోవడానికి చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది. కాబట్టి నేను ఈ విధంగా షార్ట్ నోట్స్ తయారు చేసుకున్నాను. ఈ షార్ట్ నోట్స్ వల్ల చాలా హెల్ప్ఫుల్ ఉంటుంది. చాలా మ్యాటర్ని చిన్నగా కుదించి రాసుకోవడమే షార్ట్ నోట్స్. ఈ విధంగా రాసుకోవడం వల్ల మనకు సబ్ హెడ్డింగ్స్ ఏవైనా కానీ కలర్ పెన్స్తో రాసి హైలైట్ చేసి ఇక్కడ చూసారంటే మనము ఒక సూర్యుని విస్తీర్ణం ఎంత ఉంటుందంటే సుమారుగా 13 లక్షల భూములు పట్టేంత విస్తీర్ణం ఉంటుందని. సో నేనేం చేశానంటే పెద్దగా సూర్యుని డయాగ్రామ్ వేసి తర్వాత అందులో ఎర్త్ అని చిన్న చిన్నగా ఎర్త్ డయాగ్రామ్స్ వేసాను. ఇలా షార్ట్ నోట్స్ వల్ల చాలా హెల్ప్ ఉంటుంది ఫ్యూచర్ టీచర్స్. మీరైతే షార్ట్ నోట్స్ ఎలా ప్రిపేర్ చేసుకుంటారో కామెంట్ చేయండి. సో నేనైతే ఈ విధంగా TET కోసం నోట్స్ని ఈ విధంగా ప్రిపేర్ చేసుకున్నాను, షార్ట్ నోట్స్ని. ఇక్కడ ఏంటంటే ఒక నోట్బుక్లో మనము టోటల్గా సోషల్ కంటెంట్, మెథడాలజీస్ ఇవన్నీ కూడా ఒక కంటెంట్లో కుదించి ఇంపార్టెంట్ ఈ పాయింట్లో మనకు క్వశ్చన్ అడిగే ఆస్కారం ఉంది, అవకాశం ఉంది కాబట్టి అక్కడ చూసుకుంటే మనకు చాలా హెల్ప్ఫుల్ అవుతుంది. సో మీరు ఎలా నోట్స్ ప్రిపేర్ చేసుకుంటారు, షార్ట్ నోట్స్ ఇంతకు అవసరమా లేదా అనేది కింద కామెంట్ చేయండి. అలాగే ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం వెంటనే మన Sai B.Ed Learning Hub ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. And finally, success is the best revenge. Thank you.